Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఈ video చూసే time కి ఎగ్జాక్ట్గా మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అసలు మీ గురించి ఎలాంటి థాట్ ప్రాసెస్లో ఉన్నారు, ఏ ఎనర్జీస్ ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, ఆర్ ఎల్స్ ఏదైనా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారా, ఎలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీస్తో ఉన్నారు మీ సైడ్ అనేది ఈ video లో తెలుసుకుందాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. And belated happy Valentine's Day అండి అందరికీ. వీడియోస్ ఒక టూ త్రీ డేస్ నుంచి పోస్ట్ చేయలేకపోయాను due to some personal work. So yeah, I hope మీరందరూ వ్యాలంటైన్స్ డే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. So let's get into the video. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. మీరు లైక్స్ షేర్స్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. So please me friends and family మెంబర్స్కి షేర్ చేయండి మన వీడియోస్ని. సబ్స్క్రైబర్స్ ఇంకా ఎక్కువగా రావడానికి మీ హెల్ప్ చాలా చాలా ఇంపార్టెంట్. సో thank you ఎవరైతే ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారో. Okay, let's get into the video. So మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, excuse me, universe, please clarify, please give the reading for my collective who are watching this video. ఈ video ఎవరైతే వాచ్ చేస్తున్నారో వాళ్ళ కోసం రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూపించండి. Page of Pentacles, okay, and Six of Cups. Nice. So me person Excuse me. So మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ వచ్చి పాజిటివ్గా ఉన్నాయి మీ సైడ్. సో ఎక్స్క్యూజ్ మీ. సో ఇక్కడ ఏంటి అంటే మోస్ట్లీ మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీకు ఒక కమ్యూనికేషన్ చేయాలని, ఒక మెసేజ్, కాల్ చేయాలి, మీతో ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఈ పర్సన్కి పాస్ట్లో మీరిద్దరూ కలిసున్న హ్యాపీ మూమెంట్స్ని గుర్తు తెచ్చుకొని తను హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ లాగా తను అనుకుంటున్నారు. సో చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. సో చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. సో let's see ఇంకా తను అసలు ఏమనుకుంటున్నారు. Let's clarify. Page of Wands, Seven of Swords, Three of Wands, Swords, Ten of Wands, Two of Swords, Knight of Pentacles, Queen of Swords, Ace of Pentacles, Seven of Pentacles, okay, and the Queen of Cups. Okay, so ఇక్కడ మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం ఉంది మీరంటే. డెఫినెట్గా మీరు చూపించే లవ్, కేరింగ్ తనకి చాలా ఇష్టం. ఒక మదర్లీ నేచర్ కనెక్షన్ మీతో మీ పర్సన్ ఫీల్ అవుతారు ఖచ్చితంగా. సో ఈ పర్సన్ పాస్ట్లో మీకు మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని కాదు అని థర్డ్ పార్టీని చూస్ చేసుకొని ఈ పర్సన్ మిమ్మల్ని ఒక కన్ఫ్యూజన్లో పెట్టేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అంటే తను ఏం చేయాలి, తన సైడ్ నుంచి ఎలాంటి కైండ్ ఆఫ్ యాక్షన్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. చాలా ప్రాక్టికల్గా ఉంటున్నారు. బట్ మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, బట్ స్టిల్ కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అది తనకి చాలా చాలా బర్డెన్గా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని చాలా చీట్ చేశారు. అంటే మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి మిమ్మల్ని చీట్ చేసి థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోవడం, థర్డ్ పార్టీ పేరెంట్స్ అయినా, కలీగ్స్, I mean తన ఫ్రెండ్స్ అయినా, లేకపోతే ఇంకొక అదర్ రొమాంటిక్ పార్ట్నర్ అయినా, ఎవరైనా కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. సో ఇప్పుడు ఏంటి అంటే మీ మీరు చూపించే లవ్, కేరింగ్ అవన్నీ తనకు గుర్తొస్తున్నాయి. సో అందుకని ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఎలా చేయాలి, ఎలా ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి. ఖచ్చితంగా ఈ video ఎవరైతే చూస్తున్నారో మీరు మాత్రం మీది చాలా డివైన్లీ కనెక్టెడ్ ఎనర్జీస్ అనమాట. అంటే divine divine feminine masculine energies అనమాట. డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు. So Queen of Swords and King of Swords, వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా pair, couple. Okay, so too practical, too logical. So ఇలా క్వీన్ అండ్ కింగ్ వచ్చారు అంటేనే మీరు ఒక డివైన్ కౌంటర్ పార్ట్స్ అన్నట్టు. అంటే మీ డెస్టినీలో మీరు ఆల్రెడీ రాసిపెట్టి ఉన్నారు. సో అది ఈ పర్సన్కి అర్థమవుతుంది. మిమ్మల్ని మీకు దూరంగా ఉండడము, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఈ పర్సన్కి అవ్వట్లే. అందుకే ఇంత స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు, ఇంత బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. బేసిక్గా ఇంత బర్డెన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ పర్సన్ హ్యాపీగా థర్డ్ పార్టీతో ఉండొచ్చు. బట్ మీరు గుర్తొస్తున్నారు, మీరు ఏదైతే లవ్ కేరింగ్ ఇచ్చారో అది గుర్తొస్తుంది ఈ పర్సన్కి. అందుకని మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఎలా చేయాలి అర్థం కావట్లేదు. అందుకనే ఈ కన్ఫ్యూజన్. ఏది చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు తనకి. స్టిల్ ఇంకా థర్డ్ పార్టీ ఉన్నారా మీ లైఫ్లో? థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలా, మీ దగ్గరికి రావాలా, అర్థం కావట్లేదు. ఇంకా కన్ఫ్యూజన్. ఒకవేళ తను వస్తే మీరేమంటారు? మీరు ఇప్పుడు ఏం క్వశ్చన్ వేస్తారు? మీరు రివర్స్లో ఇప్పుడు తనని మాటలు అంటారు అనే ఒక భయం, కన్ఫ్యూజన్. Because ఈ పర్సన్కి చాలా చాలా ప్రౌడ్, ఈగో ఉండే కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉన్న పర్సన్. అలాంటి పర్సన్తో మేము మీరు డీల్ చేస్తున్నారు. సో ఈ పర్సన్స్ ఎప్పుడూ తన సైడ్ తప్పు అని అగ్రి చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కాదు. సో ఇప్పుడు తను వస్తే మీ దగ్గరికి మీరేమైనా అంటారేమో అని ఈ పర్సన్ చాలా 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 స్లోగా స్టార్ట్ అవుతున్నారు మీ దగ్గరికి.
మీతో వచ్చి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, మీకు అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి, కనెక్షన్ని రీబిల్డ్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. బట్ స్టిల్ మీరేమంటారో, లా పాస్ట్లో నేను చేసినట్టు ఈ పర్సన్ ఇప్పుడు చీట్ చేస్తారేమో, లేకపోతే నేను ఈ పర్సన్ని ఎన్ని మాటలు అన్నానో ఆ పర్సన్ మళ్ళీ నన్ను అంటారేమో అనే ఒక భయంతో, కన్ఫ్యూజన్తో ఈ పర్సన్ చాలా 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 వెయిటింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఇంకా డిసైడ్ అవ్వలేదు ఈ పర్సన్, ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం టైం వెయిట్ చేసి చూద్దాం, అసలు ఏమవుతుందో చూద్దాం, ఈ రిలేషన్ ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాము అని వెయిట్ చేస్తున్నారు. మీతో అయితే ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి ఇంకేమైనా ఆఫర్స్ ఉన్నా, లేకపోతే ఇంకెవరైనా ఆప్షన్స్ ఉన్నా, ఏ ఏ ఆప్షన్స్ని ఈ పర్సన్ చూడట్లేదు, చూస్ చేసుకోవట్లేదు. Because మీరంటే ఇష్టం, మీరంటే అంత ప్రేమ ఉంది కాబట్టే వేరే వాళ్ళ దగ్గరికి ఇప్పుడు వెళ్ళలేకపోతున్నారు. పాస్ట్లో వెళ్ళారు, పాస్ట్లో తను మీరు కాదు వేరే వాళ్ళు సోల్మేట్ అని వెళ్ళారు. బట్ ఇప్పుడు మీ వాల్యూ అర్థమైంది, మీ వాల్యూ అర్థమై మీ దగ్గరకు వస్తున్నారు. మీతో ఒక మంచి లైఫ్ లీడ్ చేయడానికి మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు. మీతో ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారు, హ్యాపీ బాండింగ్, హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. బట్ ఇదంతా జరగాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఓవర్ థింకింగ్ నుంచి బయటికి రావాలి, స్ట్రెస్ నుంచి బయటికి రావాలి. అది. సో ఇంకా ఈ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీస్లోనే ఉన్నారు. He or she is still not clear, still not confident enough to come. చూద్దాం ఇంకా అసలు ఏమైనా డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయా ఈ పర్సన్లో. Let's see. Yes, please give few more cards. Please tell about this person. Six of Cups, the Devil, the Star, Seven of Wands, Knight of Swords, the Magician, the Hierophant, the Lovers, Page of Swords, Six of Wands and Eight of Swords. So ఇక్కడ తనని తానే రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నారండి మీ పర్సన్. అంటే ఇక్కడ ఈ పర్సన్ తనకి టై చేసిన ఈ ఏదైతే ఉందో ఇది విప్పేసుకొని ఈ ఐస్కి ఇది తీసేసుకొని రావచ్చు, కానీ రావట్లేదు.
ఇది తనకి చాలా కష్టమేమో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇది చాలా లూజ్గానే టై అయింది తనకి. బట్ తను ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మో నేను చాలా చాలా రిస్ట్రిక్టెడ్ జోన్లో ఉన్నాను, నేను ఇప్పుడు బయటికి రాలేను అన్నట్టు ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. బ్యాక్ ఆఫ్ the మైండ్లో మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, రీయూనియన్ చేయాలని ఉంది, మీతో ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని ఉంది, ఒక స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది. బట్ స్టిల్ రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నారు. నేనేం చేయలేను అంటున్నారు. ఎందుకు? Because multiple options ఉన్నాయి పర్సన్కి. థర్డ్ పార్టీ ఉంది, చాలా కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నాయి పర్సన్కి. Third party family, mother, father, donkey, monkey ఎవరైనా అయి ఉండొచ్చు, whoever it might be. అది రొమాంటిక్ పార్ట్నరా లేకపోతే ఫ్యామిలీనా ఏదైనా అయి ఉండొచ్చు. ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది ఈ పర్సన్ మీద అండ్ మోర్ ఆప్షన్స్ ఉన్నాయి. వేరే ఏది చూస్ చేసుకోవాలి పర్సన్కి అర్థం కావట్లేదు. బట్ మీరే తన మైండ్లో రన్ అవుతున్నారు. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వద్దు అనుకున్నప్పుడు మీ గురించి పాజిటివ్గా ఆలోచించాల్సిన అవసరం లేదు కదా. బట్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ ఏది ఆపుతుంది తనని? Third party, controlling energies, manipulative energies. అది ఫ్యామిలీ, మదర్, ఫాదర్ ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళు వీళ్ళని చాలా చాలా మ్యానిపులేట్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిందే వినాలి అన్నట్టు వీళ్ళని ప్రొజెక్ట్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్కి మాత్రం మీరు కావాలి, ఇంకా మిమ్మల్ని వెతుకుతున్నారు, ఇంకా మీ మీకోసం హోప్స్ పెట్టుకుంటున్నారు. Because తనకి ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం బేసిక్గా. అంటే బేసిక్గా మీ వాల్యూ అర్థమైంది ఈ పర్సన్కి. అంటే మీరు తనకి చాలా చాలా హీలింగ్ అన్నమాట. మీ దగ్గరకు వచ్చి తను మాట్లాడితే, మీతో టైం స్పెండ్ చేస్తే ఏ పర్సన్ ఆటోమేటిక్గా హ్యాపీగా హీల్ అవుతారు. సో అందుకనే ఈ పర్సన్ ఎలా అయినా ఒక పాజిటివ్ వైబ్ తీసుకురావాలి కనెక్షన్లో అనుకుంటున్నారు. బట్ స్టిల్ థర్డ్ పార్టీ వల్ల వాల్ పెట్టేస్తున్నారు. అందుకే తనకు కష్టంగా ఉంది. స్లీప్లెస్ స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి తనకి, నిద్రపోకుండా ఓవర్ థింక్ చేసి బాధపడి అలాంటి రాత్రులు గడుపుతున్నారు ఈ పర్సన్. అందుకనే డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీరు తన లైఫ్లో ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. మీకోసం ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, సోషల్ మీడియాలో మిమ్మల్ని వెతుకుతున్నారు, మీరు ఎప్పుడు ఆన్లైన్కి వస్తున్నారు, ఏ స్టేటస్ పెడుతున్నారు, ఎవరితో చాట్ చేస్తున్నారు, అంతా మీ గురించి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. Because మీ మీతో ఉండాలని ఉంది ఈ పర్సన్కి, సక్సెస్ చేయాలని ఉంది, సొసైటీలో మీ కనెక్షన్ గురించి అందరికీ చెప్పాలని ఉంది.
బట్ ఏం చేయలేను అంటున్నారు. ఇంత ప్రేమ ఉన్నా, ఇంత బాండింగ్ క్రియేట్ చేసుకోవాలని ఉన్నా, మ్యారేజ్ చేసుకోవాలని ఉన్నా, ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నా నేను ఏం చేయలేను అంటున్నారు. Because third party, multiple options. కొంతమందికి అరేంజ్డ్ మ్యాచెస్ చూస్తుండొచ్చు వాళ్ళ పేరెంట్స్, దానివల్ల వాళ్ళ పేరెంట్స్ సైడ్ వెళ్ళాలా మీ సైడ్ వెళ్ళాలా తెలియక నేనేం చేయలేను అంటున్నారు. కొంతమంది రొమాంటిక్ పార్ట్నర్స్ ఉండుండొచ్చు, వాళ్ళ కంట్రోల్లో ఉండుండొచ్చు థర్డ్ పార్టీ, దానివల్ల నేనేం చేయలేను అంటున్నారు. ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు, నేనేం తీసుకోలేను అనే ఒక భయంతోనే ఉంటున్నారు ఈ పర్సన్. సక్సెస్ చేయాలని ఉంది ఖచ్చితంగా, బట్ ఏం యాక్షన్ తీసుకోలేను, నా వల్ల కాదు అంటున్నారు. ఇలాగే స్లీప్లెస్ నైట్స్తో బాధపడుతూ తన లైఫ్ని కంటిన్యూ చేస్తున్నారు. So this is what it is. ఇదే జరుగుతుంది మీ లైఫ్లో. మ్యాక్సిమం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు మీరు, నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉండుండొచ్చు. ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నా మీ ఇద్దరి మధ్య అంత great bonding or great emotional connection లేకపోయి ఉండొచ్చు. అందుకని ఇలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి. సో చూద్దాం మరి ఈ పర్సన్ అసలు మీరు ఈ video చూసే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఈ పర్సన్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Let's clarify universe. King of Wands, Ace of Wands, Six of Pentacles, Knight of Swords. Wow, ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నైంటీ పర్సెంట్ యాక్షన్ చూస్తారు మీరు ఈ పర్సన్ దగ్గర నుంచి. మీకు నో కాంటాక్ట్ ఉన్నా ఒక చిన్న కమ్యూనికేషన్ వస్తుంది ఈ పర్సన్ దగ్గర నుంచి, ఆర్ మీరు చేసినా ఈ కమ్యూనికేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. Because ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మీరు ఒకవేళ యాక్షన్ తీసుకొని ఆ పర్సన్ సరిగ్గా మీతో రెస్పాండ్ అవ్వకుండా ఉండుంటే కనుక ఇప్పుడు రెస్పాండ్ అవుతారు, ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఆర్ ఎల్స్ ఆ పర్సనే కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేస్తారు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. Because ఈ పర్సన్కి కూడా బేసిక్గా మీతో ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి. అందుకని ఈ పర్సన్ కూడా చాలా చాలా ఫాస్ట్ ఎనర్జీస్లో ఉన్నారు. Because ఈ పర్సన్కి కావాల్సిందే న్యూ బిగినింగ్. మీతో మీతో ఈ సపరేషన్ ఈ పర్సన్ కూడా ఇష్టం లేదు. అందుకనే ఈ పర్సన్ దగ్గర నుంచి కాంటాక్ట్ వస్తుంది. ఈ video మీరు ఎప్పుడైతే చూస్తున్నారో నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ పర్సన్ దగ్గర నుంచి కాంటాక్ట్ చూస్తారు. And equal give and take కూడా చాలా మందికి వస్తుంది. అంటే మీరెంత కాంటాక్ట్ చేసి ఎంత మాట్లాడాలని మీరెంత ఎంతూజియాజంతో ఉన్నారో ఈ పర్సన్ కూడా అంతే ఉంటారు.
మీరు ఒకసారి కాల్ చేస్తే ఆ పర్సన్ ఇంకొకసారి కాల్ చేయడం, మీరు మెసేజ్ చేస్తే ఆ పర్సన్ చేయడం. So equal give and take అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ రీడింగ్, క్లైమ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ పర్సన్లో ఒక పాజిటివ్ చేంజెస్ అయితే మీరు చూస్తారు. ఒకవేళ చూస్తే just to let me know in the comment section. Okay, so yeah, angel guidance చూద్దాం మరి ఈ రోజుకి. Universe, please give the reading for my collective. Angels, please give your message. Please give your message, angels. Please give your message. No need to worry. Wow. Let go. Ask your angels. Beautiful. Within the next few weeks. See, next few weeks లోనే మీకు ఒక great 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 positive results చూస్తారు. వరి అవ్వాల్సిన పని లేదు. మీ ఏంజల్స్ని అడగండి, ఏంజల్స్ని ప్రే చేయండి, ఏంజల్స్ హెల్ప్ చేయమని అడగండి. అండ్ let go చేసేయండి, పాస్ట్ని let go చేసేయండి. పాస్ట్ is past, అయిపోయింది ఏదో అయిపోయింది, అన్నిటినీ let go చేసేసి ఇప్పుడు ఫ్యూచర్ ఏంటి దాని గురించి ఆలోచించండి. వరి ఏం అవ్వాల్సిన అవసరం లేదు. Just ask your angels, angels మీకు హెల్ప్ చేస్తారు. ఓకే, సో అదనమాట. సో I hope ఈ ఈ video మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ షేర్ ఖచ్చితంగా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సో that మన ఛానల్ ఇంకా మంచి వ్యూస్ వస్తాయి. So thanks a lot for your support. And అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Will just meet in the next video. Until then, take care, bye and నమస్తే.